హాయ్ గైస్, మేము అరుణాచలంకి బెంగళూరు నుంచి వెళ్ళాము. అక్కడ హోమ్ స్టే బుక్ చేసుకుని గిరి ప్రదక్షిణ తర్వాత నైట్ అక్కడే స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ దర్శనానికి వెళ్దామని ప్లాన్ చేసుకుని వెళ్ళాము. హోమ్ స్టే అయితే చాలా చాలా బాగుంది. చాలా నీట్గా మెయింటైన్ చేశారు. కొత్త బిల్డింగు, that temple పక్కనే ఉన్నింది. సో ఎక్కువ నడచాల్సిన అవసరం కూడా రాలేదు. గిరి ప్రదక్షిణ 4 PMకి స్టార్ట్ చేసాము. ముందుగా రాజగోపురం దగ్గరికి వెళ్ళి దీపం వెలిగించి అక్కడి నుంచి స్టార్ట్ చేసాం మేము. ఇక్కడైతే కొందరు డ్రమ్స్ ప్లే చేస్తున్నారు. దీన్ని ఏమంటారో మాకైతే తెలీదు. మేబీ మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కమెంట్స్లో మెన్షన్ చేయండి. మేము లాస్ట్ టైం కూడా వచ్చాము అరుణాచలంకి. అప్పుడైతే ఇంత క్రౌడ్ లేకుండా ఇప్పుడు ఎటు చూసినా జనాలే ఉన్నారు. మేబీ హాలిడే సీజన్ వల్ల అయ్యుండొచ్చు. అందులో చాలామంది తెలుగు వాళ్ళే ఎక్కువ విజిట్ చేస్తుంటారనేసి టాక్ ఉంది అరుణాచలంకి. ఇంద్రలింగం దగ్గర కర్పూరం వెలిగించి అక్కడి నుంచి ఇంకా నడక స్టార్ట్ చేసాము. తర్వాత అగ్నిలింగము వస్తుంది. మీరు అబ్జర్వ్ చేశారంటే ఎవరైనా వెళ్ళిన వాళ్ళు 7 లింగాలు లెఫ్ట్ సైడ్ ఉంటాయి. బట్ అగ్నిలింగం మాత్రం రైట్ సైడ్ కొంచెం స్ట్రీట్ లోపలికి ఉన్నట్టు అనిపిస్తుంది. సో అగ్నిలింగము దగ్గర కూడా కర్పూరం వెలిగించి అక్కడ దర్శించుకుని కొంచెం ముందుకు వెళ్ళాక అగ్ని తీర్థం అని వస్తుంది ఒకటి. సో ఆ ప్లేస్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొంచెం ముందుకు వెళ్ళాక రమణాశ్రమం ఉంటుంది. సో రమణాశ్రమంలోకి వెళ్ళి కొద్దిసేపు మెడిటేషన్ చేసుకొని అక్కడ ఎంట్రన్స్లోనే ఒక బుక్ స్టోర్ ఉంటుంది. అందులో రమణ మహర్షి చైల్డ్హుడ్ ఫొటోస్, ఆయన ప్రసంగాలు, ఇంకా లాకెట్స్, డైరీస్ ఇలా చాలా ఐటమ్సే ఉంటాయి. బుక్స్ అయితే తమిళ్, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ లాంగ్వేజెస్లో అవైలబుల్లో ఉంటాయి. మనకి తీసుకోవాలనిపిస్తే కనుక కొనుక్కోవచ్చు. అగ్నిలింగం తర్వాత యమలింగము వస్తుంది. యమలింగం దగ్గర కూడా కర్పూరం వెలిగించి దర్శనం చేసుకుని మళ్ళీ కంటిన్యూ చేసాం గిరి ప్రదక్షిణ. మనం గిరి ప్రదక్షిణ చేసే రోడ్ సైడ్కే మనకి చాలా స్టాల్స్ ఉంటాయి. టాయ్స్, ఫుడ్, స్నాక్స్ అన్నీ దొరుకుతాయి. మేమైతే మధ్యలో ఒక చోట ఆగి దోశ తినేసి మళ్ళీ కంటిన్యూ చేసాం నడవటము. మామూలుగా 11 తర్వాత ఆల్మోస్ట్ అన్ని లింగాల డోర్స్ లాక్ చేసి ఉంటారు. అంటే మనం ఒకవేళ గిరి ప్రదక్షిణ కంటిన్యూ చేసినా బయట నుంచి ముక్కొని వెళ్ళాల్సి వస్తుంది.
ఇంకా మనకు దారిలో జింకలు కూడా కనిపిస్తాయి. మేమైతే కుకుంబర్ ఒకటి తీసుకొని వాటికి తినిపించి వెళ్ళాము. ఇంకా కొంచెం ముందుకెళ్ళాక మోక్ష మార్గం అని ఒకటి వస్తుంది. సో మనం మోక్ష మార్గంకి చేరుకునే టైంకి చాలా నడిచి నడిచి చాలా అలసిపోయి ఉంటాము. ఒకసారి మోక్ష మార్గంలో ప్రవేశించాక ఆ అలసట అంతా పోతుంది అని. మోక్ష మార్గం తర్వాత మిగిలిన లింగాలు దర్శించుకొని మళ్ళీ రాజగోపురం దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టాము. ఇంతటితో గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయింది. మాకు ఆల్మోస్ట్ 5 అవర్స్ పట్టింది. తర్వాత మేము రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ 5కి లేసి దర్శనానికి రెడీ అయ్యి వెళ్ళాము. బట్ మేము వెళ్ళే టైంకే చాలా పెద్ద క్యూ ఉన్నింది. మేము 6:30కి క్యూలోకి ఎంటర్ అయితే మాకు దర్శనం అవ్వడానికి ఆల్మోస్ట్ 5 అవర్స్ పట్టింది. సో ఇంత జనం నేను ఫస్ట్ టైము అరుణాచలంలో చూడడం. లాస్ట్ టైం వచ్చినప్పుడు మాకు ఆల్మోస్ట్ 2 అవర్స్లో అంతా కంప్లీట్ అయింది. మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చే టైంకి మేము వెళ్ళిన క్యూ ఆల్మోస్ట్ ట్రిపుల్ అయిపోయింది. అసలు ఎంత జనం వచ్చారంటే చాలా క్రౌడ్ అయిపోయింది. అలాగే మేము మళ్ళీ బెంగళూరుకి స్టార్ట్ అయ్యాక ఆల్మోస్ట్ రోడ్లోనే మాకు half an hour to 45 minutes traffic వల్ల స్ట్రక్ అయిపోయింది.